నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదిస్తున్నారని తెలుగుదేశం పార్టీ అవనిగడ్డ నియోజకవర్గ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు అన్నారు. అవనిగడ్డ గ్రామ పంచాయతీలోని మూడవ వార్డులో శనివారం సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు యాసం చిట్టిబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నేతలు మూడవ వార్డులో ఇంటింటికి తిరుగుతూ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ చేసిన కార్యక్రమాలను వివరించడంతో పాటు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కనపర్తి శ్రీనివాసరావు మాట్లాడుతూ తల్లికి వందనం, డిఎస్సి నోటిఫికేషన్, పింఛన్ల పెంపు వంటి పథకాలు సంవత్సర కాలంలో అమలు చేయడంతో కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదిస్తున్నారని కొనియాడారు. పలు చోట్ల మంచినీటి సమస్య గుర్తించినట్లు తెలిపారు. అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరిలతో మంచినీటి సమస్యను పరిష్కరిస్తామన్నారు. మాజీ మంత్రి పేర్ని నాని మతి భ్రమించి మాట్లాడుతున్నారని విమర్శించారు. బియ్యం దొంగ రాజకీయాలలో కొనసాగడానికి అనర్హులని పేర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ప్రతిపక్ష హోదా లేకుండా రప్ప రప్ప అంటూ నరికేశారని విమర్శించారు. ఆ పార్టీ నాయకులకు ప్రజలలో తిరిగే అర్హత లేదన్నారు. త్వరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్ధానం కాబోతోందన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు బండే శ్రీనివాసరావు, నడుకుదిటి జనార్దన్ రావు, మెండు చంటి, తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రావి రత్నగిరి, జిల్లా పార్టీ అధికార ప్రతినిధి కొల్లూరి వెంకటేశ్వరరావు, అవనిగడ్డ నియోజకవర్గ తెలుగు మహిళా విభాగం అధ్యక్షురాలు బడే కనకదుర్గ, కర్రా సుధాకర్, అవనిగడ్డ టౌన్ అధ్యక్షులు Annapureddy Lakshminarayana, distributary committee vice chairman Bachu Raghunatha Prasad, Bade Raghava, మండల పార్టీ తెలుగు మహిళా అధ్యక్షురాలు యాసం లంకమ్మ, ఎస్సీసెల్ మండల అధ్యక్షులు లింగం బాబురావు, మాజీ ఎంపీటీసీ సభ్యులు అవనిగడ్డ ప్రకాశం, మాజీ ఉప సర్పంచ్ అడపా శ్రీనివాసరావు, ఘంటసాల రాజమోహన్ రావు, షేక్ మొఘల్ మురాద్, షేక్ బాబావలి, విశ్వనాథుని మురళీమోహన్, డేగల రాఘవ, అన్నపరెడ్డి రామదాసు, విశ్వనాథపల్లి పాపలతో పాటు పెద్ద సంఖ్యలో పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మూడో వార్డులో ఇవాళ మండల పార్టీ అధ్యక్షులు యాసం చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో, అలానే ఈ వార్డు సభ్యులు మరియు మురాజు గారి సహకారంతో ఇవాళ సుపరి ఇంటింటికి సుపరిపాలనగా అనే దాంట్లో భాగంగా ఇవాళ గృహాలను దర్శించడం జరిగింది. మరి ఇవాళ బ్రహ్మాండంగా మాకు ప్రజల నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. తల్లికి వందనం కానివ్వండి, అలానే డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వటం కానివ్వండి, పెన్షన్ల పెంపు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజలు ఆహ్లాదంగా మాకు స్వాగతం పలుకుతూ ఉన్నారు.
మరి ప్రతి ఒక్కళ్ళు కూడా కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. మేము ఇవాళ వచ్చి మేము ఇచ్చినవే కాకుండా ఇవాళ ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయి మీకు మీ మీ వార్డుల్లో కానీ మీకున్న వ్యక్తిగత సమస్యలు కానీ ఎటువంటివి ఉన్నాయో చెప్తే మేము ఎంఆర్ఓ ఆర్డీఓలతో మాట్లాడి మీ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి వాళ్ళందరికీ హామీ ఇవ్వటం జరుగుతుంది. ఎక్కువ చోట్ల కూడా మాకు మంచినీటి సమస్యలు చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా దాన్ని మంచినీటి సమస్య పరిష్కరించే విధంగా మేము స్థానిక ఎంపీ ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా ఆ సమస్యను కూడా పరిష్కరిస్తామని చెప్తా ఉన్నాం. ఇవాళ అలానే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ గారి నాయకత్వంలో పెద్ద పెద్ద గొప్ప గొప్ప విజయాలు సాంకేతిక శాస్త్ర రంగాల్లో కూడా క్వాంటమ్ వ్యాలీ అనే పేరుతో కూడా ముందుకు దూసుకెళ్తా ఉంది ఇవాళ. మరి నిన్న మనకి గుంటూరు మనకి కృష్ణా జిల్లాలో చిడతలప్పారావుగా పేరుగాంచినటువంటి పేర్ని నాని ఎలియాస్ వెంకటరామయ్య అని చెప్పి ఒక బియ్యం దొంగ నిన్న ఇక్కడికి వచ్చి ఏదో మతి భ్రమించిన వాళ్ళలాగా మాట్లాడాడు. అతను బియ్యం దొంగతనం చేశాను అని చెప్పి కోటి రూపాయలు ప్రభుత్వానికి పరిహారం చెల్లించిన వ్యక్తి ఏ విధంగా రాజకీయాల్లో ఇంకా మాట్లాడతాడు? సిగ్గుండాలంపంచిందని లేదా రపా రపా నరుకుతానని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఆల్రెడీ రపా రపా అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని నరికేశారు అడ్డంగా. మీరు రాజకీయాల్లో పనికిరారు, మీరు ప్రతిపక్ష హోదా కూడా అనర్హులు అని చెప్పేసి ప్రజలు తేల్చారు. నీకు నానీని ఒకటే అడుగుతా ఉన్నా, పేర్ని నానీని, నీకు భయం వేసి నీకు లోకే పవన్ కళ్యాణ్ గారిని నువ్వు తిట్టినందుకు భయపడి నీకు ఓట్లు వేయమంటే నీ నియోజకవర్గం భయపడి నీ కొడుకుని నిలబెట్టావు. అయినా యాభై వేల ఓట్ల మెజారిటీతో ఓడిపోయావు. ఇంకా సిగ్గుండాలి నువ్వు వచ్చి మాట్లాడటానికి. ఇంకా జిల్లా అధ్యక్షుడు అని చెప్పి ఊళ్ళు పట్టుకొని తిరుగుతూ ఉన్నావు. ఇవాళ మీ నాయకుడికి కానీ మీకు కానీ ప్రజల్లో తిరిగే అర్హత లేదు. ఎందుకంటే అటు అసెంబ్లీకి బారు, ఇటు ప్రజల్లో ఉండరు. ప్రజల్లో రావటం జరిగితే ఎవరినో ఒకరిని చంపటం, రౌడీల్ని లేకపోతే ఎవరైనా చనిపోయిన వాళ్ళని, గోండాల్ని, గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి తప్ప నిజంగా బాధల్లో ఉండే ప్రజలు వాళ్ళ బాధలు తీరుద్దామనే దానికి మీ వైకాపా రాదు, మీ జగన్మోహన్ రెడ్డి రాడు. రాష్ట్రంలో అతి త్వరలో పూర్తిగా అంతర్ధానం అయిపోయే జాబితాలో ఎక్కనున్నటువంటి వైసీపీ పార్టీని ప్రజలు ఆల్రెడీ తరిమి కొట్టారు. ఇక ప్రజలకు ప్రజల గుండెల్లో తెలుగుదేశం పార్టీ కూటమికి జనసేనకు తప్ప దేనికి స్థానం లేదని తెలియజేస్తా ఉన్నా.